జమ్మికుంటలో వైన్ షాప్కి వ్యతిరేకంగా తల్లుల ధర్నా. విద్యా సంస్థలు, ఆలయాలు, కుటుంబాల మధ్యలో ఎందుకు? ప్రజల ప్రశ్న. జమ్మికుంట పట్టణం వీణవంక రోడ్డులో కొత్తగా ఏర్పాటు చేసిన వైన్ షాప్పై స్థానికులు ఘాటుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలు, దేవాలయాలు, కుటుంబాలు నివసిస్తున్న కాలనీల మధ్యలో మద్యం దుకాణం ఏర్పాటు చేయడం సరికాదంటూ మహిళలు రోడ్డెక్కారు. ఇది కేవలం ఒక షాప్ కాదు, మా పిల్లల భవిష్యత్తుకు తలుపు మూసే ప్రమాదం, మహిళల భద్రతను తుంగలో తొక్కే ప్రమాదం అని తల్లులు స్పష్టంగా హెచ్చరించారు. ఎవరిని సంతోష పెట్టడానికి అని మహిళలు ప్రశ్నలు సూటిగా విసిరారు. మా ఇళ్ల ముందు అసభ్యత ఆగాలి, మా పిల్లలు సురక్షితంగా ఇంటికి రావాలి, ప్రజల సమస్యలు పరిష్కరించడం అధికారుల బాధ్యత అని మహిళలు అన్నారు. ప్రతిపాదిత మద్యం షాప్ వెంటనే తొలగించాలని, లేకపోతే ఉద్యమం మరింత ఉగ్రరూపం దాల్చుతుందంటూ ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకులను కఠినంగా హెచ్చరించారు. దేవాలయాలు, పిల్లలు, మా గౌరవం రక్షించండి, మద్యం నాశనం ఆగాలి అని తల్లులు ఏకగళంగా వినిపించారు. ఈ పోరాటం కొనసాగుతుంది అని మహిళలు స్పష్టం చేశారు.
వైన్ షాప్ వంద మీటర్లు అని చెప్పి ఫిఫ్టీ సెవెన్ మీటర్స్ కూడా లేదు. లేదు కాబట్టి ఇక్కడే ఉంటుంది. లేడీస్ హాస్టల్ ఉంది సార్. సర్వేర్ వచ్చి కొలిసిండు, మాకు ఎలాంటి స్పందన లేదు వాళ్ళ నుండి.
అయితే రోడ్డు మీద
మేము ఏమంటున్నాం అంటే మాకు నిరసన తెలియజేస్తున్నాం సార్. మేము మా
సార్ ఓకే తెలియజేసారు కదా.
టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అవుతుంది సార్. ఫైవ్ మినిట్స్ ఇవ్వండి, ఫైవ్ మినిట్స్ ఇవ్వండి సార్.
కాదండి, ఇది మహిళలకు విరుద్ధంగా ఉన్నది ఏరియా. దీన్ని అందరు కలిసి తొలగించాలని మేము అంతటా ఇచ్చేసినాం. అయినా ఎవ్వరు దీన్ని పాటించలేరు. కొంత పెద్ద ఎత్తున నడుస్తున్నట్టున్నది అది. కాబట్టి ఇది డిస్టెన్షన్ కూడా వంద మీటర్లు లేదు. మాకు సర్వేర్ వచ్చిండ్రు, కొలుసుకపోయినరు. దీన్ని కూడా తక్కువనే ఉన్నది. మేము కూడా దానికి మేము ఎక్కువ ఉన్నది అనుకోండి మేము వదిలిపెడతామని అన్నాము. తక్కువనే ఉన్నది కాబట్టి దాన్ని తీసేయాలనేది మా మా యొక్క విజ్ఞప్తి అంతే. ఇక్కడి పోయి ప్రజలందరం కలిసి, వాడ వాళ్ళందరం కలిసి దాన్ని తప్పకుండా తొలగించాలి. ఎందుకంటే ఇటు మహిళలందరూ దేవుని గుళ్ళలకు పోతారు, యోగాకు పోతున్నారు, కాలేజీ పిల్లలు పోతారు, ఇంటరు డిగ్రీ ఈ రిజా జిరాక్స్ పిల్లలు పోతారు. ఈ ఆడపిల్లలు వాడెవడో తాగినోడు ఏం చేస్తాడు, అరే అమ్మాయి బాగుందిరా అంటాడు. దానికి బాధ్యత ఎవరు? అమ్మాయి బాగుంది అంటే బాధ్యత ఎవరు? ఇవాళ రేపు తాగని ఏరియాలనే గుంజుకపోయి ఆగం చేస్తున్నారు ఆడపిల్లలను. ఈ రోజు తాగినాక వాడు చేయడని రూల్ ఏమున్నది చెప్పండి? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు మాకు చెప్పాలి మీరు, అంతే. ఒకటే నా పాయింట్ ఏంటంటే దీన్ని తొలగించాలి. మా ఏరియా మొత్తము పీస్ఫుల్ ఉన్న ఏరియాను నాశనం చేయడానికి వాళ్ళు తయారైనరు. ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు బ్రాండ్ షాప్ పెట్టిన వాళ్ళు. ఎక్కడదా బ్రాండ్ షాప్ అది గురించి వాళ్ళకి ఏం తెలుసు? తెలుగు.